జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర భార్యా బాధితులందరూ, భార్యలు హింస పెట్టే వాళ్ళందరూ పెద్ద స్ట్రైక్ చేసి ఉద్యమం లేపారు. కొన్ని వేల మంది దాంట్లో పాల్గొన్నారు. భార్యల వల్ల ఎవరైతే సూసైడ్ చేసుకుని చనిపోయారో వాళ్ళ అమ్మా నాన్న, మా అబ్బాయికి అన్యాయం జరిగింది, 15 సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ తిరుగుతున్నాం, ఎలాంటి న్యాయం జరగట్లేదు, నిజంగా హింస పెడితే శిక్షించమనండి, ఆధారాలుంటే శిక్షించమనండి, లేదా నిజంగా హింస పెట్టామని ప్రూవ్ అయితే గనక వెంటనే శిక్షలు వేసేయమనండి, అంతేగాని కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతూ మా సమయాన్ని మా టైంని మేము వృధా చేసుకోలేకపోతున్నాము. ఇంట్లో ఉన్న ఆడపిల్లల మీద కూడా కేసులు పెడుతున్నారు, అలాంటి వాళ్ళ వల్ల మా అమ్మాయిలు జీవితాలు పాడైపోతున్నాయి. మేము ఏదైనా చేస్తే శిక్ష వేయచ్చు, తప్పులేదు, ఏదీ చేయకుండా శిక్ష వేస్తున్న కోడళ్ళ వల్ల 15 సంవత్సరాల నుంచి నరకయాతన అనుభవిస్తున్నాం. కనీసం కొడుకు లేకపోగా మాకు ఇబ్బంది జరుగుతోంది, నా మూలంగా నా చెల్లెల జీవితం అక్క జీవితం పాడైపోయింది అని చెప్పి నా కొడుకు సూసైడ్ చేసుకుని చనిపోయాడమ్మా అని చెప్పి జంతర్ మంతర్ దగ్గరికి వచ్చి వృద్ధ దంపతులు ర్యాలీలు చేశారు. కొన్ని వేల మంది మగవాళ్ళు వచ్చి ఆడవాళ్లతో పాటు సమాన హక్కులు కల్పించండి మాకు కూడా, లేడీస్తో పాటు మమ్మల్ని పనివాళ్ళగా చూడొద్దని చెప్పండి, ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఏ పనులు చెప్తుందో, ఆ పనులు చేయకపోతే నువ్వు చేతకాని వాడివి, నీకు చేయటం చేత కదా, వాళ్ళ మొగుడు చూడు ఎలా చేస్తాడో, ఆదివారం వస్తే వీళ్ళ మొగుడు చూడు ఎలా చేస్తాడో అని చెప్తున్నారే తప్ప మమ్మల్ని ఒక మనిషిగా గుర్తించట్లేదు అని చెప్తున్నారు జెంట్స్ లేడీస్ గురించి. ఇంకోటి ఏం చెప్పారంటే, స్వేచ్ఛగా ఏడ్చే హక్కు కూడా మాకు కల్పించట్లేదు అంటున్నారు. మగాడిరా నువ్వేడవడం ఏంటని ఆఖరికి నాతో సహా మా పిల్లలు ఎప్పుడన్నా ఎమోషనల్ అయ్యారనుకోండి, సపోజు మగాడు ధీటుగా ఉండాలరా, మగాడంటే ధైర్యంగా ఉండాలరా అంటే వాడిని ఎవరైనా అవమానించినా, ఎవరైనా బాధ పెట్టినా, లేకపోతే వాడికి ఏదైనా చెప్పుకోలేని బాధలు, బయట ఆఫీసులకు వెళ్తే టెన్షన్స్ వచ్చినా, వాళ్ళు ఏడ్చే స్వతంత్రం కూడా మగవాడికి ఇవ్వకుండా చిన్నప్పటి నుంచి వాడు బరస్ట్ అయిపోయేటట్టుగా పెంచి పెద్ద చేస్తాం మనం. ఏ మగాడి కన్నీళ్ళు పెట్టుకోవడం ఏంటి, మగాడు ఏడవడం ఏంటి, మగాడి కంట్లో కన్నీళ్ళు చూడటం ఏంటి అన్నీ పెంచి పెంచి ఇంటికి వచ్చిన భార్య కూడా మగవాళ్ళు ఎప్పుడన్నా బ్యాలెన్స్ తప్పి ఏడిస్తే ఇట్లాంటి చేతగాని వాడిని కన్నారేంటి మీరు, ఇట్లాంటి ఆడింగ వాడిని కన్నారేంటి, మాట్లాడితే ఏడుస్తాడేంటి అనే టైపుగా కోడళ్ళు తయారవుతున్నారు. అవునా కాదా చెప్పండి.
498 వల్ల ఎంతోమంది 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 సఫర్ అవుతున్నారు 498 కేసుల వల్ల. నిజంగా కనుక ఆడపిల్లల్ని ఏడిపించిన ప్రతి ఒక్కడూ శిక్ష ఖచ్చితంగా వేయాల్సిందేనండి. అలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదు. వాళ్ళ ఆడపడుచులు ఏడిపించినా, వాళ్ళ అమ్మా నాన్న ఏడిపించినా, బహిరంగంగా ఉరి తీసినా తప్పులేదు. ఒక అమ్మాయిని తీసుకొచ్చి పని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి అమ్మాయి జీవితం పాడు చేసి తర్వాత మాకేం సంబంధం లేదని రోడ్డు మీద వదిలేసిన వాళ్ళని బహిరంగంగా ఉరి తీసినా తప్పులేదు. కానీ ఉట్టి పుణ్యానికి ఏం సంబంధం లేకుండా అమ్మలు నాన్నలు ఏం అనకపోయినా ఒక మగ పిల్లాన్ని పెళ్లి చేసిన పాపానికి వాళ్ళ అమ్మ నాన్న, ఆ అమ్మాయి, ఆ అబ్బాయి, అక్క, చెల్లెలు, చెల్లెలు మొగుళ్ళు, ఇంటికొచ్చిన అల్లుళ్ళు కూడా అనుభవించాలంటే ఎక్కడ కుదురుతుందండి అసలు? ఇదంతా ఏంటి? వాళ్ళు చెప్తున్నారు పని మనుషులుగా చూడొద్దు అంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అవునండి, ఒక పూట పని అమ్మాయి రాకపోయినా ఆఖరికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పండగలని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మను ఈ అమ్మాయి కలిసి, వాడు ఒక ఆయన చెప్తున్నాడు అక్కడ, మీకు కూడా కావాలంటే క్లిప్పింగ్ పెడతాను. మా ఆవిడను మా అత్తగారు షాపింగ్కి వెళ్తారండి, పిల్లలందరినీ నా పిల్లలే కాకుండా మా వదిన గారంటే మా భార్య వాళ్ళ అక్క పిల్లల్ని కూడా నా మీదే వేసిపోతే నా పిల్లల డైపర్లు కాకుండా వాళ్ళ పిల్లల డైపర్లు కూడా నేనే మార్చేటట్టుగా ఏర్పాట్లు చేసినట్టుగా ఉందండి. నన్ను ఇంట్లో పడేసి పిల్లల్ని చూసుకో రాజా అని చెప్పి వాళ్ళందరూ టింగు రంగాన్ని బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేసరికి ఈ నలుగురు పిల్లలకి వంటలు చేసి వీళ్ళకి రెడీ చేసి కుక్కర్ పెట్టి కర్రీస్ తెచ్చుకుందాం అంటారు, లేకపోతే ఒక ఎగ్గు తాలింపు పెట్టి అయిపోతుంది నీకు వచ్చుగా రాజా అని ఫోన్ చేస్తుంది. నాకు అర్థం కాలేదు ఒక సంవత్సరం దాకా. తెలిసి వచ్చిన తర్వాత ఇది నన్ను పనివాడిగా వాడుకోవడానికి తెచ్చుకుందాం అనిపించిందే తప్ప దాని పిల్లలకి సంరక్షణ, దాని పిల్లలు అని ఎందుకంటున్నానంటే నా పిల్లలు అంటే నేను వాళ్ళని ఒక చాక్లెట్ కొనిపెట్టడానికో బిస్కెట్ కొనిపెట్టడానికో తీసుకెళ్తే నా పిల్లలు అవుతారు. దానికి కేవలం డైపర్లు మార్చడానికే నన్ను వాడుకుంటుంది వాళ్ళ పిల్లలకి అని చెప్తున్నాడు ఒక ఆయన. దాని తర్వాత ఏం సంబంధం ఉంది అని చెప్పి మా తల్లిదండ్రుల్ని ఇరికించి వెయ్యాలి. పొద్దున్నే లేవక పిల్లలు ఏడుస్తున్నారమ్మా వాళ్ళకి కొంచెం పాలు కలిపివ్వమ్మా అని అడిగితే తప్ప, పొద్దున్నే లేచి పనులు చేసుకోవాలమ్మా అంటే తప్ప, లేదు అంటే అమ్మా కొంచెం ఏమన్నా మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు ఏమన్నా టీ పెట్టిస్తావా అంటే మా వాళ్ళు నన్ను అందుకే కన్నారా అని చెప్పి మా అమ్మ మీద వేడి వేడి టీ పోసిందండి ఒకరోజు. మా ఆవిడ వేడి వేడి టీ తీసుకొచ్చి మా అమ్మ మీద పోసింది. చెయ్యి పడి పోయింది లేని మా అమ్మ అనుకుంది. తర్వాత చెప్తుంది ఎవరికో ఫోన్ చేసి, రోజు ఎవడో ఒకడిని పిలిపిస్తుంది, టీలు పెట్టిస్తుంది, అందుకే ఒక రోజు పోసాను అనుకో ఇంకో రోజు అడగకుండా ఉంటుందమ్మా అని ఫోన్లో మాట్లాడుతుంటే మా అమ్మగారు విన్నారు. నేను వచ్చి అడిగిన తర్వాత అది నిజమే, నేనే పోసా, లేకపోతే టీ పెడతావా కాఫీ పెడతావా అంటుంది ఏంటి, నేను అందుకు వచ్చాను, మా అమ్మ వాళ్ళు అందుకు కన్నారా అని అడుగుతుంది. అందుకని వీళ్ళంతా కలిసి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున వేల మంది ధర్నాలు చేసి మాకు ఆడవాళ్లతో పాటు సమాన హక్కులు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ఇంకోటి ఏమడుగుతున్నారు తెలుసా? ఏడ్చే స్వతంత్రం కూడా ఇవ్వండి దయచేసి. కోర్టుకి వెళ్ళి ఏడుస్తున్నా లేకపోతే పోలీస్ స్టేషన్లో ఏడుస్తున్నా, చిన్నప్పటి నుంచి పిల్లల్ని, మగ పిల్లల్ని ఏడవకుండా పెరిగావేంట్రా అని అడిగి అని పెంచండి. అక్క ఏడుస్తుంది చూడు, నువ్వు ఏడవడానికి ఏంట్రా అలా కూర్చున్నావు అని చెప్పి పెంచండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏడుస్తుంటే వీడు దొంగ వెధవ, దొంగ ఏడుపులు ఏడుస్తున్నాడు, మొగాడు ఏడవడం ఏంటి అసలు అంటున్నాడు. మరి మాకు ఏడుపు రాదా? మా అమ్మ మా నాన్న 70 ఏళ్ల వయసులో పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతుంటే ఏడుపు రాదా? పెళ్ళైన ఆడపిల్లల్ని రోడ్ల మీద కీడ్చి వాళ్ళ మొగుళ్ళని కొట్టి ఆ చెల్లెళ్ళని ఇబ్బంది పెడుతుంటే ఏడుపు రాదా? పుట్టేళ్ళకి ఆడపిల్లల్ని రానివ్వకుండా హింస పెడుతున్న మా భార్యల్ని, మా వైపు వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతుంటే ఏడుపులు రావా? వీళ్ళ మూలంగా నా ఉద్యోగం పోయి, నా జాబ్ పోయి, ఎఫ్ఐఆర్ నమోదై వేరే విదేశాలకు వెళ్ళలేక, నా పేరెంట్స్ నేను పోషించుకోలేక, ఆఖరికి నేను నా మీద ఎఫ్ఐఆర్ పెడితే పోలీస్ స్టేషన్లో నేను డబ్బులు ఇచ్చుకోవాలన్నా, లంచాలు ఇచ్చుకోవాలన్నా, కోర్టుకి వేసుకున్న తర్వాత కోర్టు ఖర్చుల కోసం నేను లాయర్ని పెట్టుకోవాలన్నా ఎవడొకటి దగ్గర అప్పు చేయాల్సి వచ్చిన పరిస్థితులు వస్తుంది. పెళ్లి చేసుకోవడం ఒక అప్పు. సొంత ఇల్లు లేకపోతే పిల్లనివ్వనంటారు. సరే ఎలాగోలా లోన్లు పెట్టి సొంత ఇల్లు కొందా, ఆ ఈఎంఐలతో మనకేంటి సంబంధం, మీ నాన్న ఆ మాత్రం ఇల్లు లేనివాడు మీ నాన్న ఎందుకు పెళ్లి చేశాడని చెప్పి అక్కడ ఒక దెబ్బలాట. మా జీవితాలకి ఏంటి గ్యారంటీ ఏంటి? పశువులకి, పిల్లలకి అందరికీ టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నట్టుగానే మా భార్య బాధితులకు కూడా మేము ఏదన్నా మా ఇంట్లో జరిగినప్పుడు భార్యలు మమ్మల్ని కొట్టినా, మా మీద దాడి చేసినా మమ్మల్ని వెంటనే వచ్చి రక్షించే మాకు కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కావాలి అని చెప్పి మగవాళ్ళందరూ ఏకకంఠంతో వేల మంది జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేస్తున్నారు. దీనికి మీ అందరి సమాధానం ఏంటి? ఎట్లా దీంట్లోంచి బయటికి రావాలి? మగవాళ్ళందరినీ మనం ఎలా సేఫ్ జోన్లోకి తీసుకురావాలి? ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా శిక్షలు పడాల్సిందే. ఇబ్బంది పడకుండా పెడుతున్న వాళ్ళని ఎలా చేయాలి అంటే ఖచ్చితంగా కోర్టులు కూడా వాళ్ళ దగ్గర మొత్తం రుజువులు, సాక్ష్యాలు అన్నీ ఉంటేనే వెంటనే శిక్షలు వేసేటట్టు చూడండి తప్ప 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 17 ఏళ్ళు తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. ప్రతి చోట మీరు ఒక బెడ్రూమ్ తప్ప అన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టుకోండి. మగవాళ్ళ ఇంట్లో కూడా నీ భార్య ఎలా ప్రవర్తిస్తుందో శుభ్రంగా అన్నీ మీకు కూడా రికార్డులు అవుతాయి. భార్యలు వాళ్ళ మొగళ్ళని రెచ్చగొట్టేసి వాళ్ళు కొట్టేటానికి వీడియో తీసుకుని అది పుచ్చుకుని పోలీస్ స్టేషన్లకో కోర్టులకో పోతున్నారు, నా మొగుడు చూడు నన్ను ఎలా కొడుతున్నాడని. అంతకుముందు అది 10 సార్లు కొట్టినా రికార్డులు అవ్వవు కదా. ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టుకోండి. మదరు ఫాదర్ని చక్కగా పైన ఒకళ్ళు కింద ఒకళ్ళు ఉండండి. అర్థమైందా? మన మిడిల్ క్లాస్ లైఫ్లో ఏంటంటే ఆ అద్దె కలిసి వచ్చేస్తుంది కదా, ఇది కూరలకు వచ్చేస్తాయి కదా అందరం ఒక చోటు ఉంటే, లేదంటే పాలకు వస్తుంది కదా, పూలకు వస్తాయి కదా అని చెప్పి అందరం ఒకచోటే గుంపులో గోవిందులాగా ఉండి జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకుని పొద్దునేసరికి గోడలు ఎక్కి మన ఇంట్లో ఏం జరుగుతోందో అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చూసేటట్టు మన జీవితాలు చేసుకుంటున్నాం, అవునా కదా? అందుకని అమ్మా నాన్న చక్కగా పిల్లలు మగపిల్లాడి పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి అత్తగారికి అప్పచెప్పేసి మీరిద్దరు కృష్ణారామ అంటూ కాలు మీద కాలేసి కూర్చోండి. ఎవరన్నా మీ ఇంటికి వచ్చి నువ్వు కోడల్ని ఇబ్బంది పెట్టావు కదా, నువ్వు అలా పోలీస్ స్టేషన్ రా ఇలా రా అని చెప్పి అడిగేవాడు ఉండడు. అవి వేలల్లో అయిపోతున్నాయి డబ్బులు. కనీసం మీరన్నా బయట ఉంటే మీ కొడుకుని విడిపించుకురావడానికన్నా ఉంటారు. కూతుర్లు, అత్తగారు, మామగారు, మొగుడు అందరూ లోపలే ఉంటే మిమ్మల్ని విడిపించే వాళ్ళు కూడా ఉండరు కనీసం. అర్థమైందా? భార్యలకు కూడా ఫస్ట్ నుంచి మీ ఇంటి పరిస్థితులు, మీ ఇంటి పద్ధతులు చెప్తూ ఉంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుని వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా ముందే వాళ్ళు డైవర్స్ కోసము 498 కేసు పెట్టకముందే మీరే వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చండి. బాబు నా భార్య నన్ను టార్చర్ పెడుతుంది, నేను భరించలేకపోతున్నాను, అందుకని ముందే వెళ్ళి మీరు కేసు పెట్టేశారనుకోండి, గొడవ లేకుండా పోతుంది. అర్థమైందా? ఏదన్నా ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు మీరు ఒక కేసు ఫైల్ చేశారండి పోలీస్ స్టేషన్లో. నా భార్య వల్ల, నా అత్తగారి వల్ల ఇబ్బందులు పడుతున్నా నేను, నాకు మా మా అమ్మ నాన్నకి హాని ఉంది వీళ్ళతో అని చెప్పి మీరే ముందు కేసులు పెట్టేశారనుకోండి, అక్కడ కేసు ఉంటుంది. దాని తర్వాత ఏమ్మా నువ్వే ఏడిపించి నీ మొగుడిని నువ్వేంటి మళ్ళీ వచ్చి ఇలా ఇబ్బంది పెడుతున్నావు ఏంటని వాళ్ళు అడగకుండా ఉంటారు. ఓకేనా? ఇలాంటి ప్రయత్నాలు కూడా చేసి చూడండి. తీసుకోని వాళ్ళు అంటూ ఉండరు. ఒక ఫ్యామిలీ వల్ల ఒక ఆడవాళ్ళు ఎలా దారుణంగా మగవాళ్ళని రోడ్ల మీద పడేసి నరుకుతున్నారు, అత్తగారిని వృద్ధాశ్రమాలకు వెళ్ళాలంటే ఎలా అటాక్ చేసి పైనుంచి జరజర ఈడ్చుకెళ్తున్నారో అందరికీ కనపడుతున్నాయి. అలా తీసుకోను అంటే కోర్టు ద్వారా తీసుకునేటట్టుగా ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా తీసుకుంటారు. మీ లాయర్లతో కూడా సంప్రదించండి. ఇంకా ఇలా జాగ్రత్త పడాల్సిన వాళ్ళు ఎట్లా జాగ్రత్త పడచ్చో మన వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి టిప్స్ ఇస్తూ ఉంటే, మన ఛానల్లో చాలామంది లాయర్లు ఉన్నారు, వాళ్ళు కూడా కొన్ని కొన్ని చెప్పండి, నేర్పిస్తే మీ దాకా వచ్చి కేసులు విడాకులు అయ్యే లోపల వాళ్ళు కొన్ని కొన్ని మెలకువలు నేర్పిస్తే పాపం పిల్లలు వాళ్ళ లైఫ్ బాగుంటుంది, దీంట్లోంచి బయటపడటానికి ఉంటుంది. ఎవరికి తోచిన సలహా వాళ్ళు ఇస్తే వాళ్ళు బాగుపడతారని చెప్తున్నారు. ఓకేనా?